GR9 Telugu టీవీకి స్వాగతం. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా హిందూ వాహిని ఆధ్వర్యంలో నెహ్రూ నగర్ అంబా భవానీ టెంపుల్ నుండి హిందూ బంధువుల అందరూ కలిసి బైక్ ర్యాలీ నెహ్రూ నగర్ హనుమాన్ టెంపుల్, కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, గాంధీ చౌక్, వెంకటేశ్వర టెంపుల్, పెద్ద బజార్ హనుమాన్ టెంపుల్ నుండి పాత బస్ స్టాండ్, సర్దార్ నగర్ హనుమాన్ టెంపుల్ వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని జిల్లా అధ్యక్షులు కొండి సురేందర్, బిజెపి పట్టణ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్, కరీంనగర్ పార్లమెంట్ జాయింట్ కన్వీనర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆడెపు రవీందర్, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి కొండ నరేష్, ఎనగంటి నరేష్, బిజెపి పట్టణ ఉపాధ్యక్షులు గాజుల సదానందం, ఉరకొండ రాజా, దుమాల శ్రీకాంత్, పట్టణ కిసాన్ మోర్చా అధ్యక్షులు సుంకరి బాలకిషన్, ఇంజాపూరి మురళి, మహేసుని అనిల్, భారతీయ జనతా పార్టీ నాయకులు, బూత్ అధ్యక్షులు, బూతు కార్యకర్తలు, హిందూ బంధువులు తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల పట్టణమే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాముడు అనగానే మనకు ప్రతిరోజు నిత్యం జ్ఞాపకం వస్తూ ఉంటాడు. పొద్దున్న లేచి చిన్నపిల్లలకు, మనం ముసలోళ్ళు అయితే లేచే వరకే చేతకాని ఏ రామ్ అంటారు. పిల్లలకు స్నానం చేసేటప్పుడు రామలాలి మేఘ శ్యామలాలి అంటారు. అంతేకాకుండా పతి పత్ని అంటే సీత సీతారామ అంటారు. రాముడు మరియు సీత పుణ్య దంపతులకు నిర్వచనం. అన్నదమ్ములు అంటే రామలక్ష్మణులు అంటారు. అదే రకంగా పితృవాక్య పరిపాలన అంటే రాముడు దశరథుని యొక్క మాటను అనుసరించి 14 ఏళ్ళు వనవాసం వెళ్ళిర్రు. భర్త అడుగుజాడలో నడిచిన సీత తను కూడా వెళ్ళింది. మరి అన్న కోసానికి అడవి పాలైనటువంటి లక్ష్మణుడు ఉన్నాడు. రాముని యొక్క పాదుకలు నెత్తి మీద పెట్టుకొని అడవి దాకా వెళ్ళి నువ్వు లేని రాజ్యం నాకు అద్దన్నటువంటి భరతుడు ఉన్నాడు. మరి ఇట్లా
హిందూ బంధువులందరికీ హనుమాన్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో హిందూ వాహిని, సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా హిందూ వాహిని కొండి సురేందర్ గారి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ బైక్ ర్యాలీకి స్వచ్ఛందంగా వచ్చేసిన హిందూ బంధువులందరికీ మరోసారి శిరసు వంచి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.